వైరాతో కలిసి శివన్నారాయణ ప్రాణాలు తీయాలనుకున్న జ్యోత్స్నా కాపాడిన దీప. ఇంతకు ఏం జరిగింది? అసలు వైరాతో కలిసి శివన్నారాయణ ప్రాణాలు తీయాలని జ్యోత్స్న అనుకోవడమేంటి? దీప కాపాడడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శివన్నారాయణ కార్తీక్ని రిక్వెస్ట్ చేసినట్టుగా కాకపోయినా నువ్వు కంపెనీకి చాలా అవసరం అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి ఒక్కసారిగా అదంతా చాటుగా విని జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి తాత బావ దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడుతున్నాడు? కొంపతీసి బావను గాని సీఈఓని చేస్తాడా ఏంటి? బావను సీఈఓని చేయడానికి వీల్లేదు, అస్సలు కుదరదు, నేను ఒప్పుకోను. సీఈఓ పదవి బావ నుంచి నా చేతికి వచ్చిందంటే బావ మీద కోపంతో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బావ దగ్గరికి సీఈఓ పదవి వెళ్ళిందంటే ఇంకా జీవితాంతకాలం ఈ కంపెనీలన్నీ చూసుకునేది బావే అవుతాడు, ఇంటి వారసుడు బావే అవుతాడు. నాకు నేను బావను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కానీ పెళ్లి చేసుకునే ఆలోచన బావకైతే లేదు కదా. దీపే ఇంటి వారసురాలు అన్న విషయం తెలిసిన మరుక్షణం నన్ను ఇంట్లోంచి నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తారు. అలాంటి తప్పుడు నాకు అవకాశం ఎలా ఉంటుంది అని చెప్పి జ్యోత్స్న కాస్త ఆలోచించుకుంటుంది. ఇంకా చూసిన తర్వాత కార్తీక్, నువ్వే సీఈఓ అవ్వాలని నా కోరికరా. నీలాంటి వాడు ఎక్కడా దొరకడు. నీలాంటి తెలివైన వాడిని వదులుకొని ఒకసారి నేను తప్పు చేశాను, అందుకే లాభాలు రాకుండా నష్టాలు చవిచూశాను. అందుకే మరొక్కసారి అలాంటి తప్పు పొరపాటు చెయ్యకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వే సీఈఓ కావాలి. వారం తర్వాత నిన్నే సీఈఓగా ప్రకటించాలనుకుంటున్నాను. జ్యోత్స్నని ఈలోపే రాజీనామా చేయమని చెప్పాను. జ్యోత్స్న ఒకవేళ రాజీనామా చేస్తే ఖచ్చితంగా నిన్నే సీఈఓని చేస్తాను. ఈ విషయం నీకు ముందే చెప్పాలనుకున్నాను, కానీ ముందు చెప్పే అవకాశం నాకు దొరకలేదు. నీకు బోర్డు మీటింగ్లోనే డైరెక్ట్గా చెప్పేస్తే మళ్ళీ అప్పుడు నువ్వు నా మీద కోపంతో వద్దు చెయ్యను అంటే అందరి ముందు పరువు పోయినట్టు అనిపిస్తుంది. కానీ నా మనవడు ఎప్పుడూ అలాంటి వాడు కాదు. ఎంతమందిలో ఎలా ప్రవర్తించాలో నాకు నా మనవడికి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉందని నాకు తెలుసు. కానీ ఒక మాట నీకు చెప్పి నిర్ణయం తీసుకోవడం ఎంతైనా మంచిది కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇప్పుడు ఇలా చెప్తున్నాను అని చెప్పనేసరికి, అది కాదు అని చెప్పాను కానీ చెప్తున్నాను కదా, నీ ఇష్ట ప్రకారమే నేను ఇదంతా చే చేద్దామని అనుకున్నాను. నీలాంటి వాడు ఖచ్చితంగా జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి అవసరం. ఇప్పుడున్న పొజిషన్లో నీ అవసరం రెస్టారెంట్కి ఉంది, రెస్టారెంట్కి నీ అవసరం ఉంది, కానీ నీకు రెస్టారెంట్ సీఈఓ అవ్వాలన్న అవసరం లేదని నాకు తెలుసు. నీ అవసరం నా రెస్టారెంట్కి ఎంతైనా ఉంది అని చెప్పి ఇంకా చెప్తాడు శివన్నారాయణ. ఇదంతా చాటుగా వింటుంది కదా జ్యోత్స్న, రగిలిపోతూ ఉంటుంది. ఆలోచించుకో కార్తీక్, నీ ఆన్ ఆన్సరు ఎస్ అని చెప్తావనే సం సంతోషంతో ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి శివన్నారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న కాస్త కార్తీక్ దగ్గరికి వస్తుంది. వావ్ సూపర్ బావా, బాగానే ప్లాన్ చేసావే. తాతను నాన్నను నీ మాటలతో నీ మ్యాజిక్తో మైమర్చిపోయేటట్టు చేసి నా తర్వాత సీఈఓ స్థానాన్ని నువ్వు సొంతం చేసుకోవాలనుకున్నావు అనగానే, చూడు జ్యోత్స్న, నీలా నేను ట్రాప్లు డ్రామాలు ప్లే చేయవలసిన అవసరం నాకు లేదు. నా దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి నా టాలెంట్ను ఉపయోగించాను. నా అవసరం జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి ఉంది కాబట్టి నువ్వు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి ఉంది కాబట్టి తాత నన్ను సీఈఓని చేస్తాను అంటున్నాడు. మరి నువ్వు ఇన్ని ఈ సంవత్సరం కాలం నుంచి సీఈఓగా చేసావు కదా, కానీ గత ఆరు నెలలుగా సీఈఓ పదవిలో ఉంటూనే ఎన్నో నష్టాలని చవిచూసావు. మరి ఇలాంటి తప్పుడు నిన్ను ఎందుకు తాత తప్పించాలనుకుంటున్నాడు? నన్ను సీఈఓగా ఎందుకు చెయ్యాలనుకుంటున్నాడు? అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు జ్యోత్స్న. ఎంతసేపు పగతో పంతంతో చూస్తావే తప్ప అసలు అవసరమేంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసిన తప్పేంటి, పొరపాటేంటి అన్న విషయాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఎందుకు జ్యోత్స్న పదే పదే నువ్వు నీ మ మనస్తత్వాన్ని బుద్ధిని ఇలా ఈ రకంగా చూపిస్తావు? నీ మనస్తత్వం తప్పు జ్యోత్స్న, నువ్వు ఆలోచించే ఆలోచన విధానం తప్పు. ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి. నీ ఆలోచన విధానాన్ని కరెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పుడు విషయంగా ఆలోచించుకు. నేను ఏదైనా కరెక్ట్గానే ఆలోచిస్తాను. ఏ వైరాతో కలిసి బిజినెస్ చేయాలనుకుంటున్నావా? వైరాకు మామయ్యకు పడదని తెలుసు, అయినా సరే నువ్వు వైరాని ఎందుకు బిజినెస్లోకి తీసుకురావాలనుకుంటున్నావు? తీసుకొచ్చే ఆలోచన ఎందుకు చేస్తున్నావు? ఎందుకంటే నీకు ఏదో ఒక రకంగా వైరాను అని ఆలోచన లేదు. నీ పంతం నీ మాట నెగ్గాలి. దానివల్ల బిజినెస్లో నష్టాలు వచ్చినా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు, నువ్వు మాత్రం నీ పంతాన్ని నెగ్గించుకోవాలి. అదే కదా నువ్వు చూసేది అని చెప్పాను. కానీ బావా నా ఆలోచన విధానం ఏంటో నువ్వు నాకు చెప్పనవసరం లేదు అనగానే, ఇదే ఈ పొగరే తగ్గించుకోవాలి, ఈ అహంకారమే తగ్గించుకోవాలి, ఈ అహంకారం ఈ పొగరు తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి నేను నీకు చెప్పడం జరుగుతుంది. నీ ఇష్టం, నీ అలవాట్లు పొరపాట్లు ఇలానే ఉంటాయి, నీ ఆలోచన తీరు ఇలానే ఉంటుందంటే నీ ఇష్టం, నేనేమీ కాదనను, నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టను, నీ ఇష్ట ప్రకారమే నీకు నచ్చినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండానే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వారం రోజులు నాకు టైం ఇచ్చాడు కదా తాత, ఈ వారం రోజుల్లో ఏం చేయాలో అదే చేస్తాను. సీఈఓగా నేను మాత్రమే ఉండేటట్టు చేస్తాను. తాతయ్య లేకుండా చేస్తే ఇంకా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పై చెయ్యి నాదే అవుతుంది. ఈ ఇంట్లో తుది నిర్ణయం నాదే అవుతుంది. అమ్మ సపోర్టు, గ్రానీ సపోర్టు నాకే ఉంటుంది కాబట్టి నా నిర్ణయాన్ని అడ్డుకునే వాళ్ళు ఉండరు. నాన్న కూడా కృంగిపోతాడు కాబట్టి ఈ విషయాల్లో పట్టించుకోడు అని చెప్పి జ్యోత్స్న కాస్త వైరాకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి హాయ్ వైరా అంకుల్ అని చెప్పాను కానీ, ఏంటి జ్యోత్స్న అని చెప్పాను కానీ నేను మీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అంటాడు. ఎందుకంటే ఎందుకు ఏంటి అని వైరా ప్రశ్నించడు. ఎందుకంటే అక్కడ కార్తీక్ని లోపలికి రావడానికే ఒప్పుకోని జ్యోత్స్న ఆ ఇక్కడ సీఈఓగా ఉండడానికి ఎందుకు ఒప్పుకుంటుంది? శివన్నారాయణ ఖచ్చితంగా జ్యోత్స్నను తప్పించి కార్తీక్నే సీఈఓని చేస్తాడన్న ఆలోచన వైరాకి కూడా వస్తుంది. అసలు జ్యోత్స్న నాతో ఏం మాట్లాడాలనుకుంటుంది అన్న విషయం తెలుసుకోవాలని శివన్ వైరా కాస్త జ్యోత్స్నను మీట్ అవ్వడానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఇద్దరు ఒక చోట మీట్ అవుతారు. ఒక చోట మీట్ అయ్యేసరికి ఇంకా కార్తీక్ ఆ రోజు వర్క్ ఉందని చెప్పి ముందుగా వెళ్ళిపోతాడు. దీప రాదు. దీప కొంచెం ఆలస్యంగా వస్తానని చెప్పి ఇంటికి వెళ్తుంది. సో అందుకని దీప నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వచ్చేసరికి కార్ జ్యోత్స్న ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఈయనెవరు, ఈయనతో జ్యోత్స్న ఇక్కడేం మాట్లాడుతుంది అనుకుంటూ హాయ్ వైరా అంకుల్ అని చెప్పాను కానీ, ఏంటి జ్యోత్స్న నాతో మాట్లాడాలన్నావు అనగానే, మిమ్మల్ని సీఈఓ స్థానంలోకి రానివ్వనందుకు మీరు బా అదే మీరు కంపెనీలో షేర్స్ కొని మా కంపెనీతో పాటు బిజినెస్ చేయడానికి ఒప్పుకోలేనందుకు మీరు బాధపడుతున్నారు కదా అంకుల్. బాధపడడమేముంది, నేను బిజినెస్ చేద్దాం అనుకున్నాను, మీ డాడీ మీ తాతయ్య ఒప్పుకోవడం లేదు అనగానే వాళ్ళు ఒప్పుకునేదేంటి, నేను నేను మీరు చెప్ నేను చెప్పినట్టు మీరు వింటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అని చెప్పాను కానీ ఏం చేయాలి, నువ్వు చెప్పినట్టు నేను ఏం చేస్తే మనం కలిసి బిజినెస్ చేస్తాము చెప్పు, ఏం చేయడానికైనా వెనకాడను అనగాని ఏం చేయడానికైనా వెనకాడరా అని చెప్పాను కానీ వెనకాడను అని చెప్తున్నాను కదా అనగానే మా తాత ప్రాణాలు తీసేయండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, ఆయన మీ తాత మీ తాత ప్రాణాలు తీసేయమని అంటావేంటి అనగానే మా ఇంట్లో మా తాత ఉన్నంతకాలం మా తాతదే పై మాట అవుతుంది. మా డాడీ కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకోరు. మా తాత ఏం చెప్తే గీసిన గీత దాటకుండా ఉండే మనిషి.
అర్థమవుతుంది కదా, మీరు ఆల్రెడీ నిన్న గమనించే ఉంటారు అనగానే, గమనించాను జ్యోత్స్న, మీ తాత మీ నాన్నను ఆగు దశరథ అనేసరికి సైలెంట్ అయిపోతాడు. ఈ వయసులో ఎంత పెద్ద ఎదిగిన తర్వాత కూడా మీ నాన్న మీ తాత కంట్రోల్లోనే ఉన్నాడనేసరికి నాకే ఆశ్చర్యం కలిగింది అనగానే, అది మా తాతంటే, అందుకే మా తాతను లేపేయండి అంకుల్, అప్పుడు మీకు మీరు నేను కలిసి బిజినెస్ చేయడానికి దారులు ఏర్పడతాయి. ఎప్పుడైతే మా తాత దూరం అవుతాడో మా నాన్న కృంగిపోతాడు, అప్పుడు బిజినెస్లు చూసుకోవాల్సిన బాధ్యత నా మీదే పడుతుంది. ఖచ్చితంగా మనం కలిసి బిజినెస్ చేద్దాం, అప్పుడు నా మాటను అడ్డుకునే వాళ్ళే ఉండరు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు ద శివన్నారాయణ గారిని లేపేమంటావా అని చెప్పాను కానీ అవును అంకుల్ అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త దీప వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుందా? పదవి కోసం, డబ్బు కోసం, ఆస్తి కోసం ఎంతకైనా దిగజారిపోతుందా? తాతయ్య ఇన్ని రోజులు జ్యోత్స్నను ఎంతగా నమ్మారు, ఎన్ని తప్పులు చేసినా జ్యోత్స్నను వెనకేసుకునే వచ్చారు కదా తాతయ్య, మరి ఇప్పుడు ఎందుకు జ్యోత్స్న ఎలా మాట్లాడుతుంది? తప్పు చేస్తున్నావు జ్యోత్స్న, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, తాతగారిని దూరం చేసుకుని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు జ్యోత్స్న అని చెప్పి ఇంకా దీప కాస్త వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఫోన్ కాస్త కలవదు. కలవకపోవడంతో గబగబా వస్తుంది. వచ్చేసరికి కార్తీక్ ఇంట్లో ఉండడు. కార్తీక్ దశరథని సుమిత్రను తీసుకుని ఎక్కడికో వెళ్తాడు. ఇంట్లో శివనారాయణ మా శివనారాయణ పారిజాతం మాత్రమే ఉంటారు. పారిజాతం మాత్రమే ఉండేసరికి శివనారాయణ అప్పుడే బయటికి వెళ్తూ ఉంటాడు. తాతయ్య గారు ఎక్కడికి సార్ ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, చిన్న పనుంది దీప, ఎక్కడికే వెళ్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే జ్యోత్స్న ఇంటికొస్తూ తాత ఒక్కడే బయటికి వెళ్ళాడు, కూడా ఎవరూ లేరు, ఇదే సరైన అవకాశం, ఎవ్వరికీ ఎలాంటి అనుమానం రాదు, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అంకుల్ అని చెప్పి జ్యోత్స్న కాస్త ఫోన్ చేయడం దీప మళ్ళీ వింటుంది. వింటుందే కానీ జ్యోత్స్నతో ఇక్కడ వాద పంతాలు పెట్టుకుంటే ఆల్రెడీ ఒకసారి ఇలాగే జరిగితేనే కదా దశరథుని షూట్ చేసిన కేసు దీప మీదకి వచ్చింది. సో అందుకని దీప జ్యోత్స్నతో వాద పంతాలు పెట్టుకోవాలి అని అనుకోదు, సైలెంట్గానే ఉంటుంది. తాతయ్య గారు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పి గబగబా తాతయ్య గారికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చెప్పు దీప అని చెప్పాను కానీ ఎక్కడున్నారు అని చెప్పనేసరికి నేను పని మీద బయటికి వెళ్తున్నానని చెప్పాను కదా దీప అని చెప్పాను కానీ అంటే నడిచి వెళ్తున్నారు కదా అని అనేసరికి పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఉన్నాడు, ఎలాగా కారు తీసుకువెళ్ళడానికి కార్తీక్ లేడు కదా, సుమిత్రను దశరథను తీసుకుని బయటికి వెళ్ళాడు. అందుకని నేను నడుచుకుంటూ వెళ్తున్నాను నా స్నేహితుడితో కూర్చుని మాట్లాడడానికి. వాడు నిన్ననే అమెరికా నుంచి వచ్చాడు దీప, అందుకే వెళ్తున్నాను అని చెప్పనేసరికి గబ్బ గబ్బా దీప పరుగు పరుగున వెళ్తుంది. దీప బయటికి వెళ్ళడం జ్యోత్స్న చూసుకోదు. ఇంకా నడుచుకుంటూ వెళ్ళడంగానే ఎంతో దూరం వెళ్ళడు అని చెప్పి వైరా కాస్త తన మనుషుల్ని పంపిస్తాడు. తన మనుషుల్ని పంపించేసరికి మనుషుల్ని ఎందుకు ముసలోణ్ణి, ఛీ నేనే చూసుకుంటానని చెప్పి, రే మీరు ఆగిపోండిరా, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానులే, ఒక్క బుల్లెట్కి పోయేవాడు ఎందుకు మీరంతా దండగా, మీరు వెళ్ళి మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి కరెక్ట్గా శివన్నారాయణ నడుచుకుంటూ వెళ్తాడు. వైరా ఒక చోట కారు ఆపి గన్ ఏం చేసి పెడతాడు. ఆ మధ్య రూట్లోంచి దీప వస్తుంది. దీప ఈ వీళ్ళకి సంబంధించిందన్న విషయం వైరాకు తెలియదు కదా. సో వైరా ఏం చేసే పెడతాడు. ఏం చేసే పెట్టేసరికి కరెక్ట్గా బుల్లెట్ అలా షూట్ చేసే సమయానికి గబ్బ గబ్బ వెళ్ళి దీప తాతయ్య గారు అని చెప్పి తా శివన్నారాయణ ముందు నిలబడిపోతుంది. నిలబడిపోయేసరికి ఒక్కసారిగా బుల్లెట్ వచ్చి దీపకు తగులుతుంది. తగలడంతో అలా శివన్నారాయణ ఒళ్ళో పడిపో అంటే తన మీద పడిపోయేసరికి అమ్మ దీప అమ్మ దీప అని చెప్పి అటు ఇటు చూసేసరికి ఎదురుగా కారు దగ్గర వైరా ఉంటాడు. వైరా ఉండేసరికి ఒరే వైరా అంటూ గట్టిగా పిలిచేసరికి వైరా కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ దీప అమ్మ దీప అనేసరికి చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారు. వెంటనే శివన్నారాయణ కాస్త అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతాడు. తీసుకుని వెళ్ళిపోయేసరికి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఒరే కార్తిక్ ఎక్కడున్నారా అని చెప్పాను కానీ మామయ్య వాళ్ళు పని మీద వచ్చారు కదండి, అక్కడే ఉన్నాము అని చెప్పాను కానీ అర్జెంటుగా వాళ్ళని అక్కడ వదిలేసి నువ్వు పలానా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసే అనగానే ఏమైంది అని చెప్పాను కానీ కంగారు పడకు, హాస్పిటల్ దగ్గరికి వచ్చేసే, వాళ్ళకి తాత అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నాడని చెప్పు, నేను దశరథ్తో మాట్లాడతానని కానీ సరే అని దశ లోపల సుమిత్ర దశరథు ఇద్దరు లోపల కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి తాత అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు, నేను వెళ్తున్నాను అని చెప్పనేసరికి నాన్న అర్జెంటుగా రమ్మని ఫోన్ చేయడం ఏంటి, మమ్మల్ని పంపించిందే నాన్న కదా, మరి నాన్న ఎందుకు వెళ్ళమని ఫోన్ చేశాడు అనుకుంటూ దశరథ్ కాస్త సరే జాగ్రత్తగా వెళ్ళిరా కార్తీక్ అని చెప్పి ఇప్పుడే వస్తానుండు సుమిత్ర అంటూ బయటకు వెళ్ళి దశరథకి కా శివనారాయణకి ఫోన్ చేస్తాడు. ఏమైంది నాన్న, కార్తీక్ అర్జెంటుగా రమ్మని చెప్పావంట, పని మీద బయటికి పంపించింది నువ్వే కదా, మమ్మల్ని వదిలేసి మరీ రమ్మని చెప్పావంట, ఏం జరిగింది అనగానే ఆ వైరాగాడు నన్ను షూట్ చేయాలని అనుకున్నాడు దశరథ, కరెక్ట్ సమయానికి దీప నన్ను కాపాడింది, దీపకి బుల్లెట్ తగిలింది, హాస్పిటల్లో జాయిన్ చేశాను అనగాని ఏం మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పాను కానీ అవును వైరాగాడేనా అని చెప్పాను కానీ నేను చూశాను వైరానే నన్ను చూసి పారిపోయాడు అని చెప్పనేసరికి వెంటనే ఇంకా సుమిత్ర మనం అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి అనగానే ఏం జరిగిందండి అని చెప్పాను. కానీ ఆ వైరా నాన్నను షూట్ చేయబోయాడంట. కరెక్ట్ సమయానికి దీప నాన్నను కాపాడి దీపకు బుల్లెట్ తగిలిందంట, హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పనేసరికి మరి కార్తీక్ వెళ్ళిపోయాడు కదా అనగానే మీరు మా కారులో వెళ్ళండి, డ్రైవర్ కార్ కార్ తీసుకువెళ్ళు అని చెప్పాను. కానీ సరే అని వెంటనే ఏ హాస్పిటల్ నాన్న అనగానే పలానా హాస్పిటల్ అనేసరికి అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా ఇంటి దగ్గర పారిజాతం జ్యోత్స్న ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఉండేసరికి తెగ సంతోషంగా ఉంటుంది జ్యోత్స్న కాఫీ తాగుతూ. ఏంటి మనవరాలా ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పాను. కానీ నిన్ను చూస్తుంటే జాలేస్తుంది గ్రానీ అని చెప్పనేసరికి నన్ను చూస్తే జాలేయడమేంటి అనగానే నువ్వు ఈ నగలన్నీ పెట్టుకోకుండా కుంకుమ బొట్టు పెట్టుకోకుండా ఇలా పట్టు చీరలు కట్టుకోకుండా ఉండగలవా గ్రానీ అని చెప్పనేసరికి ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నీకేమన్నా పిచ్చా ఏంటి, ఇవన్నీ కట్టుకోకుండా నేనెందుకుంటాను, నేను నిత్య సుమంగిల్లాగా ఉంటే నీవన్నీ పెట్టుకోకుండా ఎందుకుంటాను అనగానే అది నువ్వు ఉండలేవేమోనని అని చెప్తున్నాను అని చెప్పనేసరికి ఏం చేసావే, పిచ్చి పని ఏదైనా చేసావా ఏంటి, నా పసుపు కుంకాలు అని చెప్పనేసరికి అది అది అనగాని ఈలోపు వైరా ఫోన్ చేస్తాడు. ఒక్క నిమిషం గ్రాని క్లారిటీ ఇస్తాను అని చెప్పి చెప్పండి అంకుల్ అని చెప్పాను. కానీ సారీ జ్యోత్స్న మిస్ అయ్యింది, శివనారాయణని షూట్ చేయబోతే ఎవరో ఆడ ఆడ మనిషి వచ్చి అడ్డుగా నిలబడిపోయింది, మీ తాత నన్ను చూసేశాడు, నేను అందుకే అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పనేసరికి ఎంత పని చేశారు అంకుల్, ఇప్పుడు నా మిమ్మల్ని మీరే షూట్ చేశారన్న విషయం తెలిసిపోయింది. ఇంతకీ ఆడ మనిషి ఎవరు, ఆడ మనిషి ఎవరెళ్ళి తాతను కాపాడుంటారు, తాతను కాపాడడానికి ఆడమనిషి వెళ్ళిందా లేక ఈయన్ని షూట్ చేసే సమయానికి అటుగా వెళ్తూ ఆడమనిషికి తగిలిందా అని చెప్పి అనుకుంటూనే దీప వచ్చిందా గ్రాని అని చెప్పనేసరికి రాలేదే, ఈరోజు కార్తీక్ గాడు మాత్రమే వచ్చాడు, దీప నాకు నాకు అనగానే ఆ కనిపించిందే, మీ నువ్వు బయటికి వెళ్ళావు చూడు అప్పుడు కనిపించింది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అనగానే ఏమో తెలీదే దీప ఎక్కడికి వెళ్ళిందో మరి నాకేం చెప్పలేదు అనగానే ఇంట్లో పని మనిషి ఎక్కడికి వెళ్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చెయ్యవా, కొంపదీసి ఆ మనిషి దీ దీపనా ఏంటి, నేను మా తాతను షూట్ చేయించాలనుకున్నానన్న విషయం దీపకు తెలిసిపోయి దీప కాపాడడానికి వెళ్ళిందా ఏంటి అనుకుంటూ ఇంకా జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడుతూ ఉండేసరికి ఏమైందే అని చెప్పాను. కానీ ఏమీ లేదు, నీ పసుపు కుంకాలు ఎక్కడికి పోలేదులే, క్షేమంగానే ఉన్నాయి అని చెప్పి అనేసరికి ఏం జరిగింది, అసలు ఏం చేస్తున్నావు, పిచ్చి నాటకాలు ఏమీ వేయడం లేదు కదా అని చెప్పాను. కానీ వేయడానికి ఏమీ లేదు, అంతా అయిపోయింది, అంతా అదే చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటు అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అనుకుంటుండేసరికి కార్తీక్ అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. శ్రీధరు, స్వప్న అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి అమ్మ దీప, నీకు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నేను, నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడంతా నాకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త అనుకుంటాడు. ఇంకా అనుకునేసరికి అసలు ఏం జరిగింది తాత అనగానే, ఏమీ లేదు కార్తీక్, దీప నిన్ను వెళ్ళే సమయానికి అప్పుడే వచ్చింది. వచ్చిన తర్వాత వచ్చేసరికి నేను వెళ్తున్నాను, వెళ్ళడంతో లోపలికి వెళ్ళింది, మళ్ళీ బయటకు వచ్చేసరికి నేను దీప కనిపించకుండా వచ్చేసాను. అప్పుడు నాకు దీప ఫోన్ చేసి ఎక్కడున్నారు సారు అనగానే, మా ఫ్రెండ్ వీళ్ళు పక్క సందులోనే నడుచుకుంటూ వెళ్తున్నాను అంది. ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో తెలీదు, గబగబా ఇంకా వచ్చి గబగబా వచ్చింది. వచ్చేసరికి దూరం నుంచి చూసిందో మరి ఏంటో తాతయ్య గారు అంటూ నాకు అడ్డుగా నిలబడిపోయేసరికి నాకు తగలాల్సిన బుల్లెట్ కాస్త దీపకు తగిలింది. అప్పుడే దీప స్పృహ తప్పి పడబోయే ముందు నేను ఎవరు షూట్ చేశారో అని చూసేసరికి అక్కడ వైరా కనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఏ నిన్ను వదలను అనగాని కార్తీక్, ఇది సరైన సమయం కాదు, వాడిని ఏం చేయాలో నేను చూసుకుంటాను, నువ్వు దీప దగ్గరే ఉండి దీపను చూసుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ దీప కోలుకోవాలి, నా ప్రాణాలు కాపాడిన దీప ఖచ్చితంగా కోలుకోవాలి అని చెప్పనేసరికి, అమ్మ దీప, అమ్మ దీప, ఏం కాలేదు కదమ్మా, నువ్వు క్షేమంగా ఉన్నావు అది చాలు, అమ్మ దీప దీప అని చెప్పి సుమిత్ర కూడా మాట్లాడుతూ ఇంకా దశరథ్ మాట్లాడుతూ అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. అందరూ హ్యాపీగా సారీ అందరూ కూడా దీప స్పృహలోకి వచ్చిందని చాలా హ్యాపీగా ఉంటారు. అసలు ఈ నీకెలా తెలుసమ్మా దీప, నువ్వెలా అక్కడికి వచ్చావు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ కార్తీక్ వంక చూస్తుంది దీప. కార్తీక్కి సిచ్యువేషన్ అర్థమైపోతుంది. అంటే జ్యోత్స్న ప్లాన్ చేయడం వల్ల దీప తెలుసుకుని వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చిందన్నమాట అని చెప్పి అనుకుంటూనే ఉండగానే ఇంకా సరే ఏదైతే అయ్యిందిలే తాత, నువ్వైతే ప్రాణాలతో దక్కావు, దీపక్ కూడా ఏమీ కాలేదు కదా, ఇంకెందుకు టెన్షన్ పడడం, టెన్షన్ ఏం పడవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంకా అనుకుంటారు. అనుకున్న తర్వాత సర్లే కదా అని ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ దీప దగ్గరికి వెళ్తాడు. ఏం జరిగింది దీప అని చెప్పాను కానీ, బావా నువ్వు నన్ను ఇంటి దగ్గర వదిలేసి వచ్చిన తర్వాత నేను నడుచుకుంటూ వస్తున్నాను. ఒక చోట ఒక ఆటో తీసుకెళ్ళాడు కానీ బ్రేక్ డౌన్ అయ్యిందని ఇంటి దగ్గరలో ఆపేశాడు. సర్లే ఇల్లు దగ్గరలోనే ఉంది కదా అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉండగా జ్యోత్స్న ఎవరో వైరాతో అంట మాట్లాడడం చూశాను. తనే వైరా అన్న విషయం నాకు అప్పుడు తెలీదు. తర్వాత వీళ్ళిద్దరూ పాట పాడడం, డ్యాన్స్ వేయడం ఇదంతా చూసి అప్పుడు అర్థమైంది తనే వైరా అన్న విషయం అర్థమైంది. ఆల్రెడీ నువ్వు చెప్పావు కదా వైరా వల్ల ప్రాబ్లం ఉందని. అయితే అదంతా విన్న తర్వాత షాక్ అయ్యాను. జ్యోత్స్న నిన్ను సీఈఓని చెయ్యాలని, వైరాని దూరంగా నెట్టేయాలని తాతయ్య గారు అనుకున్నారంట కదా, అందుకని జ్యోత్స్న తాతయ్య గారి మీద పగతో తాతయ్య గారిని చంపించాలని వైరాతో చేతులు కలిపింది. ఆ వైరా కావాలనే ఇదంతా చేశాడు. జ్యోత్స్న ఇంతటి ఘాతుకానికి ఒడిగట్టిందా అనగానే అవును బావా, సరైన సమయానికి వెళ్ళి తాతగారిని కాపాడుకున్నాను కాబట్టి సరిపోయింది. నేను వెళ్ళడం ఒక్క ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే ఇంకేమైనా ఉందా? తాతగారికి ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేదో బావా, నాకు చాలా భయం వేసింది అని చెప్పనేసరికి ఎందుకు జ్యోత్స్న, అంత ఇంతమంది మంచి మనుషులు ఉండగా తాతకు ఏం జరుగుతుంది? ఏం జరగదు, నువ్వు దేని గురించి ఆలోచించకు, తాతయ్యకి ఏం కాలేదు కదా, జ్యోత్స్న సంగతి నేను చూసుకుంటాను, ఈ విషయం ఎవరికి చెప్పకు అని చెప్పాను. కానీ దశరథ్ కాస్త ఈ మాట వినేస్తాడు. ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. ఎంత జరిగినా చూసావా మామయ్య ఎంత దారుణంగా ప్రవర్తించిందో, ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచడం కంటే ఇంట్లోంచి బయటికి పంపేయడం మంచిది. కానీ ఆ పంపేయడానికి తాత అత్త ఒప్పుకోరు అనగానే ఇప్పుడెందుకు ఒప్పుకోరు, అక్కడ మొత్తం థ్రెడ్ తోటే లాక్ చేస్తాం కదా అని చెప్పనేసరికి జ్యోత్స్న కార్తీక్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా దశరథ్ కూడా మాటలు విన్న తర్వాత జ్యోత్స్న ఇదంతా చేసిందా, నాకు అప్పటికే అనుమానం కలిగింది, ఇది అంత గమ్మున చెయ్యదు అని, కానీ చేసేసింది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి సర్లే అని చెప్పి ఇంకా ఏం మాట్లాడకుండా అంతా కూడా కూల్గా ఉంటారు. మరి ఇప్పుడు కార్తీక్ శివన్నారాయణ కలిసి ఇప్పుడు ఈ పది లక్షల గురించి అని చెప్పనేసరికి ఏంటి వాళ్ళ యొక్క ఐదు నిజం నిజం నోట్లేనా అని చెప్పి మొత్తానికైతే శివన్నారాయణని కాపాడుకుంటుంది దీప. మరి జ్యోత్స్న అన్న విషయం కార్తీక్ అయినా బయట పెడతాడా? బయట పెట్టకుండానే దీపం మీద దీ సారీ జ్యోత్స్న మీద పగ తీర్చుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.